సో గైస్, మొత్తానికైతే మనం అంతకుముందు డెలివరీ కోసం వీడియో చేశాను కదా, ఇప్పుడైతే మనం బైసికల్ తీసుకున్నాం డెలివరీకి. అది ఇప్పుడు వచ్చింది కొరియర్, అది ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి మొత్తం ఎలా ఉందో ఏంటో అది ఎంతో మీకు చెప్తాను క్లియర్గా. నెక్స్ట్ ఇంకా డెలివరీ స్టార్ట్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే రూమ్లో ఉన్నాను. ఆర్డర్ ఇందాక వచ్చింది, తర్వాత ఓపెన్ చేద్దాం అనేసి అలా పెట్టేశాను. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఎలా ఉందో ఏంటో బైసికల్.
సో ఫ్రెండ్స్, చూసారు కదా స్పీడు, బై అది సైకిల్ స్పీడు మామూలుగా వెళ్దు, చాలా స్పీడ్ వెళ్తుంది. ఫస్ట్ టైము ఇలాంటి సైకిల్ నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయడం. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. మీకు నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా.
సో ఫ్రెండ్స్, సైకిల్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడైతే రైడింగ్కి వెళ్తున్నాను అలాగా సరదాగా పోలాండ్లో. ఇది ఎంత ఫారెస్ట్ ఏరియా, ఇక్కడికి వచ్చాను. సైడ్ బీచ్ ఉంటుంది, ఆ బీచ్ కలిసి వెళ్తున్నాను అలాగా. మంచి ఫాస్ట్గా వెళ్తుంది సైకిల్ అయితే. ఇక్కడ రేజింగ్ ఇస్తే వెళ్తుంది, లేదంటే మనం సెట్ చేసుకోవాలి, తొక్కుతుంటే ఇంకా స్పీడ్గా వెళ్తుంది. అది అదనమాట. ప్రజెంట్ అయితే వెళ్తాం, అక్కడ బీచ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. మంచి హ్యాపీగా ఉంది. ఇలా ఇండియాలో అయితే ఎలా తొక్కుని ఎక్కడికెక్కడికో వెళ్ళారు, తర్వాత మళ్ళీ బైకులు వచ్చాయి, మళ్ళీ ఇప్పుడు సైకిల్కే పడ్డాం, సైకిల్ మీద పడ్డాం. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే బాగుండు, బట్ ఎవరు లేరు. అది బీచ్ దగ్గరికి వెళ్ళాక బీచ్ ఎలా ఉందో చూపిస్తాను. అంటే బీచ్ ఏం కాదు, మన ఇండియాలో చెరువులు అవి ఎలా ఉంటాయో ఇక్కడ అలా ఉంటాయి అనమాట. చాలా అంటే చాలా బాగుంది సైక్లింగ్. ఓకే, మరి ఆడికి వెళ్ళాక బీచ్ చూపిస్తాను, అంటే సైకిల్ గురించి చెప్తాను. సో ఫ్రెండ్స్, ఆ దగ్గరలోనే ఉన్నాను బీచ్కి. పొలాలే చుట్టూ మొత్తం పొలాలే, ఫార్మింగ్ ఆల్రెడీ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట బీచ్. బీచ్ ఏం కాదు, మన ఇంటి దగ్గర చెరువులా ఉంటుంది అలాగా అలాగనమాట. ఇక్కడ ఇక్కడ మామూలు బీచ్ అంటారు. యాక్చువల్గా బీచ్ నుంచే కనెక్ట్ అవు అయింది ఇది. కాకపోతే అలలు ఏమి ఉండవు ఇక్కడ.
మన ఇంటి దగ్గర చెరువులో ఎలా వస్తాయి అలలు అలా వస్తున్నాయి. ఇక్కడ చాలా బోట్లు ఉంటాయి నార్మల్గా. లోపల లోపల ఇక్కడి నుంచి వేరే కంట్రీకి అటు వెళ్తారు అన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ ఇండివిజువల్ బోట్స్ అన్నమాట. ఇండివిజువల్ బోట్స్ ఎవరి బోట్ వాళ్ళదే ఇక్కడ పెట్టుకుంటారు. అక్కడ రైడింగ్ చేస్తున్నాడు వాటర్లో, మంచి ఫాస్ట్గా వెళ్తున్నాడు. బాగుంటుంది ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎండాకాలంలో చాలామంది వస్తారు. ఇదే బీచ్, మాకు దగ్గరలో ఉన్న బీచ్ అయితే ఇదే. ఇంకోటి ఉంది కానీ అది మన విశాఖపట్నం బీచ్లో ఉంటుంది, బాగుంటుంది. ఇక్కడ అసలు అలలే రావట్లేదు. జస్ట్ నార్మల్గా వచ్చాను. అక్కడ చూడండి, ఆ తిప్పుకుని కర్ర పడిపోయింది ఆడేమో దాని దగ్గరికి. అవతల సైడ్ వెళ్దాం, అవతల సైడ్ ఏముందో చూద్దాం. మొత్తం చూడండి, ఇవన్నీ ఇండివిజువల్ బోట్ బోట్స్. మన వైజాగ్లో ఉంటాయి కదా ఇక్కడ చేపల మార్కెట్ దగ్గర, అలా అవి చేపలకి వెళ్తాయి, వీళ్ళేమో తిరగడానికి వెళ్తారు. అది అక్కడ కూడా తిరగడానికి ఉంటాయి అనుకుంటా నేను, నాకు తెలీదు. సో ఇవన్నీ ఇండివిజువల్ బోట్స్. బోట్లో మాత్రం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, వండుకోవడానికి మొత్తం చాలా చాలా ఉంటాయి. అక్కడ నుంచి మొత్తం అవన్నీ ఇండివిజువల్ బోట్సే. ఇటు సైడ్ కూడా ఉన్నాయి మొత్తం, ఇటు సైడ్ అంతా. ఇక్కడ నుంచి వేరే కంట్రీస్కి వెళ్తే తీసుకెళ్తారనమాట అమౌంట్ పే చేస్తే. అది నెక్స్ట్ లోపలికి కూడా తీసుకెళ్ళి ఒక మనం ఎంతసేపు ఉంచమంటే అవర్లు బట్టి ఉంటుంది. అవర్కి ఎంతో తెలియదు నాకు. లాస్ట్ ఇయర్ అడిగితే ఇక్కడ నుంచి వేరే సిటీకి ముప్పై కిలోమీటర్ల దూరం మనిషికి టూ హండ్రెడ్ అని చెప్పింది. మరి ఈ ఇయర్ ఎంతో తెలియదు నాకు. అది మరి ఇక్కడికి వచ్చాను, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతాను. ఇక్కడికి నాకు సైకిల్ ఉందని వచ్చాను, సైకిల్ లేకపోతే అసలు నార్మల్గా వాకింగ్తో అయితే కష్టం. ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే ముందు అయితే లెఫ్ట్ సైడ్ వెళ్దాం, అంటే వేరే సైడ్ వెళ్దాం. అటు సైడ్ ఇంత ముందు కూడా నేను చూపించలేదు ఇంత ముందు వీడియోలో. అటు సైడ్ వెళ్ళి అక్కడ ఏముందో చూసి తర్వాత వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇటుపక్క అయితే ఏదో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేశా, కాకపోతే ఏమీ లేదు. ఇటు సైడ్ కూడా బీచే ఉంది, బీచ్ ప్లస్ తుప్పలో ఉన్నాయి.
ఉంది. చివరికి వస్తే ఏముంటుందా, రోడ్డు ఉంది ఇక్కడ, రోడ్డు ఉంటది కదా అనేసి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఫైవ్ కిలోమీటర్స్ దాకా వెళ్ళాను, కానీ ఏమీ లేదు. ఇంకా ఉంది రోడ్డు, మరి ఇంకా ఇది ఎక్కడికి వెళ్తుందో తెలీదు. చూద్దాం. లోపలికి ఇక్కడ దారి ఉంది. ఇక్కడ ఈ వాటర్ ఏమో పొలాలకు వెళ్తుంది, చేతుల పొలాలకు వెళ్తుంది. ఇక్కడ దారి ఉంది, వెళ్దాం లోపలికి వెళ్దాం. ఇంకా అందరూ చాలా మంది వెళ్తున్నారు, అందుకని నేను కూడా వచ్చాను వచ్చానమాట. ఇక్కడ ఏవో గేట్స్ ఏవో ఉన్నాయి ఇక్కడ కూడా. అండ్ పొలాలకి వాటర్ వెళ్తుంది, పొలాలకి వెళ్తుంది వాటర్ కింద నుండి. ఎక్స్పెక్ట్ చేశాను కూడా. వీడియో తీస్తా ఉన్నాను. నెక్స్ట్ ఈ రోడ్డు చూసారు కదా ఎలా ఉందో, చాలా దరిద్రంగా ఉంది. ఈ రోడ్లో ఫైవ్ కిలోమీటర్ వెళ్ళాను, ఐదు కిలోమీటర్లు వచ్చేటప్పటికి. మరి ఇంకా ముందుకి ఏముందో ఏంటో, అందరూ వస్తున్నారు అటు నుంచి. ఒకరిని అడిగితే పాలిష్ మాట్లాడమంటున్నాడు, ఆడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ రాదు పాలిష్ అంటున్నాడు. సర్లే వెళ్దాంలే అనేసి ఇంకా ముందుకు వెళ్తున్నాను. చూద్దాం ముందుకు ఏముందో ఏంటో, లేదంటే వేరే సిటీకి వెళ్ళిపోతున్నానా అని. వేరే సిటీకి వెళ్ళాపా, మన దగ్గర సైకిల్ ఉంది కదా వచ్చేయచ్చులే, కానీ జస్ట్ మనకి చిన్న ఇన్ఫర్మేషన్ తెలిస్తే దానికైనా వెళ్ళిపోతాం కదా. మంచిగా ఉంటే లొకేషన్ ముందుగా వెళ్తాం కదా. అది రోడ్డు ఒకటి బాగాలే. ఇక్కడైతే ఏమీ లేదు. లాస్ట్కి వచ్చాను, లాస్ట్కి వచ్చినా సరే ఏమీ లేదు. చాలామంది రైడింగ్ చేస్తున్నారు కానీ ఇటు మరి ఇంక ఇటు ఏముందో తెలీదు. ఇంకా నా లొకేషన్ కొడితే ట్వంటీ కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ నుంచి, సారీ ఎయిటీన్ కిలోమీటర్స్. ఇందాకైతే ట్వంటీ చూపించింది, ఇప్పుడు ఎయిటీన్. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాను. బాయ్ బాయ్, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చాలా తొక్కు తొక్కి తొక్కి ఇక్కడ నుంచి మళ్ళీ తొక్కాలంటే చిరాకుగా ఉంది. అది మరి ఏం చేస్తాం మరి, తప్పదు. వచ్చిన తర్వాత మళ్ళీ రూమ్కి వెళ్ళడం మానేస్తావా, వెళ్ళాలి. ఇక్కడ నుండి వెళ్ళిపోతున్నా, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నెక్స్ట్ ఇంకా డెలివరీ గురించి వస్తే ఇంకా ఒక ఎయిట్ డేస్ తర్వాత డెలివరీ గురించి మాట్లాడుకుందాం. ఇంకా కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ చెప్పడం మర్చిపోయాను మీకు, ఈ సైకిల్ గురించి కొన్నాను అది చెప్ కొన్నాను అన్నాను కదా, సైకిల్ గురించి నేను చెప్తాను వేరే దగ్గర ఆఫీస్ చెప్తాను. ఇప్పుడు
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈ బైస్కిల్ ఇక్కడ మనీ ఇక్కడ మనీలో ఇంకా తక్కువ ఈ బైస్కిల్ ఇక్కడ మనీలో. అదే మన ఇండియా మనీలో అయితే చాలా ఎక్కువ. ఇక్కడ మనీలో ఫోర్ థౌజండ్ అంటే వీళ్ళకు తక్కువ, మనకైతే ఎక్కువ. మనకి four thousand four thousand into twenty లెక్క వేసుకుంటే ఎయిటీ థౌజండ్ అవుతుంది. అలా అలా అనమాట. ఫోర్ థౌజండ్ ఇంటూ ట్వంటీ లెక్క వేసుకుంటే ఎయిటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ కొంచెం అటు ఇటు ఉంటుంది. ప్రజెంట్ అయితే ఒకేలా ఉండదు రేటు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ట్వంటీ వన్ ట్వంటీ ఉంది, చూడలేదు నేను. మరి అదైతే అది సై సై బైస్కిల్ ఇక్కడ చాలా రేట్లు ఉంటాయి. ఇంకా ఇది తక్కువ, ఇంకా చాలా అంటే చాలా తక్కువ. ఈ బైస్కిల్ స్పెషల్ స్పెషాలిటీస్ ఏమున్నాయంటే, ఒకసారి బ్యాటరీ ఛార్జింగ్ పెడితే సిక్స్ అవర్స్ యాభై కిలోమీటర్లు వస్తుంది. థర్టీ స్పీడ్లో వెళ్తుంది. థర్టీ స్పీడు ప్లస్ మనం తొక్కింది, మనం ఎలా లేదన్నా పది తొక్కుతాం, ఫార్టీ స్పీడు అలా అనమాట. దా ఆ స్పీడ్లో మనం నార్మల్గా ఇంటి దగ్గర స్లోగా వెళ్తాం కదా బళ్ళు, అలా వెళ్తుంది. ఆ స్పీడ్లో మనం డెలివరీ చేసుకోవచ్చు, చాలా డెలివరీలు చేసుకోవచ్చు, పర్లేదు. అది దీనికి ఇది ఇదైతే ఫోర్ థౌజండ్ ఇక్కడ ఇక్కడ అమౌంట్. మన ఇండియా కింద లెక్కేసుకుంటే ఎయిటీ థౌజండ్ దగ్గర అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్ నుండి డెలివరీ వీడియోస్ వస్తాయి. కొంచెం సపోర్ట్ చేస్తే, ఏ ఎలాంటి వీడియోస్ కావాలో ఏంటో సపోర్ట్ చేస్తే నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్.